బుచ్చిరెడ్డిపాలెంలో మున్సిపాలిటీలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నందు నిర్వహించినటువంటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి.
Thank you madam.
ఏదైనా ఉంటే మాట్లాడి వెంటనే తీసేసుకోవాలి. వాళ్ళ చేతిలో ఫోన్లు ఎక్కువగా ఉంచొద్దు. అది మనకి ఫోన్ అవసరం కాదు, మన చదువే అవసరము. చదువుకుంటేనే మనకి ఎక్కువ భవిష్యత్తు ఉంటుంది. ఫోన్ తర్వాత ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇప్పుడు మాత్రం చదువుకోవాలి. అదేవిధంగా పిల్లలు బాగా చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన తెలుసు కదా, అదే మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా పీవీఆర్ అభిమానులు నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివేటటువంటి 10వ తరగతి పిల్లలందరికీ కూడా ఎగ్జామ్ ఫీజు కట్టడం జరిగింది. మీరందరూ కూడా మేడం. Okay, thank you. PVR అభిమానులకి మన పిల్లల తరఫున, పేరెంట్స్ తరఫున ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మార్కులు వచ్చిన వాళ్ళని ఎమ్మెల్యే మేడం దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా మేడం చేతుల మీదుగా అందించడం జరుగుతుంది.
బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్, మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్లస్ మన ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు ముఖ్య పాత్ర. వాళ్ళు ఈరోజు మన పేరెంట్స్ మీటింగ్లో వాళ్ళ యొక్క రోల్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశంలో తల్లిదండ్రులు చాలా ముఖ్యమైన పాత్ర వహించాలి. ఎందుకంటే పిల్లలు జాయిన్ చేసినప్పుడే కనపడతారు. మళ్ళీ వాళ్ళ గురించి, వాళ్ళ చదువుల గురించి ఎవరు అడగరు. పాస్ కాకపోతే ఆ కాలేజీ పేరు, ఆ హాస్టల్లో ఉండే పిల్లల పేర్లు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు అనమాట, మా పిల్లల్ని చదివించలేదు అనేది. కానీ మన యొక్క పాత్రను కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలా. తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు తొందరగా హాస్టల్ కానీ కాలేజీ కానీ అటెండ్ అయ్యేదానికి చూడాలి. మెయిన్ కాలేజీలో ఎక్కువ ఆబ్సెంట్లు ఉండకూడదు. ఆబ్సెంటీస్.